పరిపాలన బాగుంది పరిపాలన బాగుంది అదొకటి మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టు బాగుండేది ఇళ్ల స్థలాలు కాకపోతే చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆపారు తెలుసు అది తెలుసు అవును చంద్రబాబు నాయుడు గారు ఆపారు చంద్రబాబు నాయుడు గారు ఆపారు మళ్ళీ చంద్రబాబు వాళ్ళ కొడుకు పోటీ చేస్తున్నాడు నారా లోకేష్ మరి ఆయన చేసుకుని లావణ్య మా అభిమానం మాది లావణ్య గారికి వేస్తాం ఫ్యాన్కేస్తాం అంత ఇష్టం మా కష్టమే ఎందుకు అంతే మా నాన్న కాంగ్రెస్ తర్వాత మేము ఇప్పుడు వైసీపీ మధ్యలో తెలుగుదేశంలో ఉన్నాములే కానీ అంత మాకేమి కలగలేదు మొహమ్మహాల్ చూసి ఇచ్చారు ఎల్లే కానీ ఎల్ల స్థలాలే కానీ ఏ అయినా కానీ మొహమ్మహాలు చూసి ఆ పార్టీలు వాళ్ళకే చేశారు కానీ మాకేం చేయలేదు మాకేం చేయలే అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే బాగుంటదా ఆ సీఎం అయితే బాగుంటది మీ పేరు అమ్మ మరి ఎంత మంది కొడుకులు ఒక్కడే ఒక కొడుకు ఏం చేస్తాడు వాటరింగ్ పని చేస్తాడు పింఛన్ వస్తుందా నీకు ఆ వస్తుంది ఎంత వస్తుంది 3000 ఇక్కడ 3000 ఆ 3000 ఇంత ముందు చంద్రబాబు ఉన్నప్పుడు ఎంత ఉండే పింఛన్ అప్పుడు ఎంత 1500 అంత ఇచ్చావు ఇప్పుడు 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 3000 ఇస్తున్నాడు జగన్ సర్ 3000 జగన్ ఇస్తున్నాడు తెలుసా నీకు జగన్ ఆ తెలుసు ఎవరు కొడుకు రాజశేఖర్ కొడుకు రాజశేఖర్ కొడుకు బాగుంది పరిపాలన బాగుంది జగన్ గారి పరిపాలన బాగుంది ఇంకా పద్దెనిమిది వేలు పడతాయి అని అప్పుడు పడి ఇప్పుడు పడతలేదు తీసేసారు రోడ్లు అవి మంచిగానే బోపించారు జగన్ గారు మాకు లేవాణి గారు గెలవాలని మా కోరిక తెలుసు పోటీ చేస్తున్నా మేము మన జగన్ గారికి మా మాకు జగన్ గారు మంచి మేలు చేసాడు నెల నెల మాకు పింఛన్ ఎత్తున్నాడు ఈ నెల మేము అక్కడ పోయి తెచ్చుకున్నాం ఇబ్బంది పడ్డాం చంద్రబాబు నాయుడు కోర్టు జగన్ వస్తే జగన్ మేము బండి మీద తీసుకున్నాం

ఎక్కడేగా ఇంకో మా సంసారం కాపురం ఇదేగా అమ్మఒళ్ళకి వెళ్ళే వాళ్ళు తాడేపల్లి అమ్మ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మంచిగా మంచి జగన్ పార్టీ అటు తాడేపల్లికి వెళ్ళి జగన్ ఇల్లు కూడా అటు బిర్జికి వెళ్ళాగా అమ్మ వాళ్ళకి వెళ్ళాగా కాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర చూశాను ఎట్లా ఉంటాడు మంచిగా ఉంటాడా మంచిగానే ఉంటాడు మంచి చేసేలాగా ఆన్సర్ ఉంటాడా ఆయనకి సిఎం అవుతాడా మళ్ళీ ఆయన సిఎం కావాలా జగన్ కావాలా జగనే జగన్ కావాలా చంద్రబ్రాబు వద్దు పార్టీ చేయండి జగనే మీ పేరు నాకేంద్రవాడిని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ సుమారుగా మేము నలభై అరవై నుంచి ఉంటున్నాము మేము అరవై సంవత్సరాలు ఉంటున్నాము మాకు ఎవరు ఇవ్వలేదండి మమ్మల్ని నాకు ఇష్టమే లేరు జగన్ వచ్చినాక మాకు నలభై ఐదు సంవత్సరాల డబ్బులు కానీ పింఛన్ కానీ మా పిల్లకనేది అనేది ఆయన అభివృద్ధి చేశాడు చదువుకునే పిల్లలకు కూడా మరి వేసాడు డబ్బులు ఆయనను బట్టి మేము ఉండగలిగాం అది ఆపేరు మరి ఆయన గారు కోర్టు ఆ నిజమేనండి కానీ జగన్ అన్నే మళ్ళీ రావాలి మాకు న్యాయం చేయాలి మాక నలభై సంవత్సరాల పథకం వచ్చిందండి మరి పింఛన్ వస్తున్నాయి పిల్లలకి చదువుకున్నటికి వాళ్ళకి డబ్బులు వేసాడు వాళ్ళక మరి పద్దెనిమిది ఏళ్ళు ఒకసారి వేసాడు మరి రెండోసారి వేశారు మరి అట్టా నలభై ఏడు సంవత్సరాలు మూడు సార్లు వేసారు నాలుగోసారి అన్నగారు దిగిపోయాడు మరి అప్పటి నుంచి మాకు ఇచ్చిన వాళ్ళు లేరు మరి మా అన్నగారు మేము దిగిపోయేటప్పుడు కూడా పింఛి వేస్తామంటే సచివాలయం కడికి వెళ్ళాం మేము అంతకుముందు మా ఇలాకొచ్చి మమ్మల్ని లేపిచ్చారు డబ్బులు మరి అట్టాడి దిగిపోయారు అనగానే మేము సచివాలయం పోయి లైన్లో నిలబడ్డాం మరి జగన్ అన్నే రావాలి జగన్ గారు మాకు తోడుగా ఉండాలి మాకు న్యాయం చేయాలి అని పోటీ లోకేష్ తెలుసు దాని మీద లావణ్య అని వైసీపీ నుంచి పోయి డాన్ గుర్తు మరి లోకేష్ కోర్టు వేస్తే మరి ఈ మంగళగిరి ప్రాంతం అంతా భ్రష్టు పడిపోతుందని చెప్పుకొస్తారు మరి మీరు లోకేష్ గారికి గెలిపించుకుంటారా లావణ్య గారికి వెళ్ళి లావణ్య గారికి గెలిపించుకుంటాం దాని గుర్తు కాబట్టి జగనాన్ని మేము గడిపించుకుంటాం మేమంతా అభివృద్ధి పొందాం మాకు మళ్ళీ మళ్ళీ జగన్ గారికే రావాలి అది చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాకు అసలు వద్దు సిద్దానికి సిద్ధంగా ఉన్నారు సిద్ధంగా ఉన్నాం మేము అది

తెలుసా అండి ఎవరు వైఎస్ రాజశేఖర్ కొడుకు ఎలా ఉంది వారి పరిపాలన ఎలా ఉంది మళ్ళీ సీఎం అయితే బాగుంటదా బాగుంటదా సీఎం కావాలనే నేను అనుకుంటాను ఎందుకు ఎందుకంటే నాకు అమ్మవడి ఇస్తున్నాడు మరి వాహన మిత్ర ఇస్తున్నాడు మా ఆయన గారికి మాకు మరి డోకరాజు రుణమాఫీ ఇస్తున్నాడు ఆయన వల్ల నేను చాలా లబ్ధి పొందాం నీకు ఏమేమి వచ్చిన పథకాలు నాకు మొత్తం వాహన మిత్ర ఒకటి వచ్చింది మా ఆయనకి ఎంత పదివేలు నాలుగు సంవత్సరాలు ఇంకా మా బాబకి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు అమ్మఒడి ఇచ్చాడు అమ్మఒడి ఎంత పడింది ఒక్కొక్క సంవత్సరం పదిహేను వేలు పదిహేను వేలు అరవై వేలు ఒక నలభై లక్ష రూపాయలు ఇంకా నాకు నాలుగు సార్లు నాలుగు నాలుగులు పడ్డాయి ఇది డోకరా మహిళలు నాలుగు నాలుగు సార్లు ఒక పట్టించు కూడా ఎవరు జగన్ అన్న వచ్చినా ఇదిగా పట్టించుకున్నా ఎందుకంటే ఇది వరకు కావాలంటే మేము మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగే వాళ్ళం ఇప్పుడు వచ్చేపడికి మాకు సచివాలయాలు పెట్టారు చాలా ఇదిగా ఉంది మేము ఒకరి దగ్గరికి వెళ్ళి చేజా పడుకున్నాం ఇది లేదు మాకైతే జగన్ అన్న మాకు అన్ని ఇంటి దగ్గరికి తీసుకొచ్చేస్తున్నాడు మాకు ఈ పరిపాలన కావాలి కానీ ఎవరో ఎక్కడో ఉండి ఏదో చేస్తాం మాకెందుకు మాకు ఇదే కావాలి జగన్ అన్నే రావాలి మళ్ళీ కూడా జగన్ అన్నే రావాలి ఆయనే గెలవాలి మాకు మెయిన్ ఏంటంటే స్కూల్ పిల్లలకు బాగా చేస్తున్నాడు అండి నాడు నేడన్నా ఇది అలా బాగా చేస్తున్నాడు మేము చదివించుకోలేని వాళ్ళమే గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే ప్రైవేట్ స్కూల్ కన్నా బాగా చెప్తున్నాడు మాకు ఒక ఇప్పుడు టెన్త్ చదివాలని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయాలంటే ఐదు లక్షలు అవుతుంది సంవత్సరానికి అదే ఇది లేకుండా మాకు జగన్ అన్న ఇక్కడ ఫ్రీగా చదువు చెప్పేస్తున్నాడు బుక్స్ ఇస్తున్నాడు షూస్ ఇస్తున్నాడు మరి బట్టలు ఇస్తున్నాడు చాలా ఇస్తున్నాడు అవన్నీ మాకు అవి కావాలి కానీ ఇప్పుడు వచ్చి మేము అదేస్తాం విధిస్తాం అంటారు తర్వాత మాకు ఎవరో కానీ వచ్చాయేమన్నా ఇలా ఇక్కడ నిడమారి దగ్గర ఇచ్చారండి అంతా బాగుంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అసలు బాగుంటుందా ఇప్పుడు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ అని చంద్రబాబు నాయుడు కొరకు పోటీ చేస్తుండ్రు మరి ఆయన ఓటు వేస్తారా మరి మేము ఏమండి మేము జగన్ ఆయన గెలిపించుకుంటాం అసలు మాకొద్దు మాకు మళ్ళీ జగన్ అన్నే రావాలి ఎందుకు అంటే మాజీ సీఎం కొడుకు కదా డబ్బులు బాగున్నాయి కదా ఆయన గెలిస్తే ఇంకా మంచి అంటే జనం పలుకుబడి కావాలి కదా జగన్ అన్న ఎంతో ఇచ్చాడు మాకు మరి మేము ఆయన ఇరవై వేలు ఇస్తారా ముప్పై లక్ష రూపాయలు ఇచ్చిన నేనైతే నేనైతే ఆయన ముందు మా ఆయన్ని కూడా వైసీపీకి అయిస్తా నాకు తెలిసిన కూడా వైసీపీకే ఇవ్వమని మద్దతు ఇస్తాను నేనైతే నాకు జగన్ అన్నే రావాలి ఇది ఎంతో బాగుంది పరిపాలన మరి నాకు